ఇది అప్పడాల పిండి అండి. మొన్న 1 కిలో పట్టించాను. మొన్న చేసినప్పుడు వీడియో తీయలేదు, మర్చిపోయాను. ఇవాళ కూడా కలిపాను, కొంత కలిపాను, సరే తీస్తున్నాను. అయితే ఇది అరకిలో పెసరపప్పుకి ఒక చిన్న టీ గ్లాసుడు మినపప్పు వేసి పట్టించాలి. ఆ మిల్లులో పట్టించేస్తే మెత్తగా పడతారు. దాన్ని మనం ఇలా కారం వేసి నీళ్ళల్లో ఉప్పేసి, నీళ్ళల్లో ఉప్పు వేసి కలపాలి. ఉప్పు వేసి కలిపి ఆ నీళ్లతో ఇది వేయాలి. ఇలా కలపాలన్నమాట. ఇదిగో ఇంగు వేయాలి. ఇంగు వేసి ఆ ఉప్పు నీళ్ళు పోసి కారం వేసి ఇలా కలుపుకోవాలి. మర్దన చేయాలి, బాగా మర్దన చేయాలి. ఇదిగో ఇలాగా ఇలా కలిపేశాక నూనె వేసుకుని మర్దన చేయాలి. బాగా మర్దన చేసి ఒక ఉండలాగా చేసుకుని పెట్టుకోవాలి. మళ్ళీ సాయంత్రం మర్దన చేశాక చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కలిపి పెట్టుకుని ఇగో ఇంతంత ఉండలు చేసి పెట్టుకోవాలి. అన్నంలోకి ఇంతంత ఉండలు చేసి ఒక డబ్బాలో పెట్టుకుంటే రోజుకు రెండో ఎంతో వేసుకోవాలి. అన్నంలో కలుపుకు తింటారు దీన్ని. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఇది నంచుకు తింటే అబ్బా ఎంత బాగుంటుందో. ట్రై చేయండి మీరు కూడా, నష్టమేముంది. కొద్దిగా కలుపుకోవచ్చు, కొంచెం. అది రైట్.